ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతే పిలుపునిచ్చిండ్రో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు 17 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరిగేటువంటి సేవా పక్వాడా కార్యక్రమాల్లోనే ఇది ఒక భాగం అని చెప్పి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ హెల్త్ క్యాంప్ ఏదైతుందో గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే మరి అసలు డాక్టర్ దగ్గర పోకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వాయు పొల్యూషను, అదేవిధంగా ఫుడ్ పొల్యూషను, వాటర్ పొల్యూషను, ఇవన్నింటి మూలంగా తెలిసి తెలియకుండానే ఎన్నో రకాల రోగాలు నిగూఢమై మనుషుల లోపల ఉంటున్నాయి. ఈరోజు ఉదాహరణకు తీసుకున్నట్లయితే బ్రెస్ట్ క్యాన్సర్లు, అదేవిధంగా మరి రకరకాల క్యాన్సర్లతోటి ఈరోజు చనిపోవడం, అదే కాకుండా యంగ్స్టర్స్ కూడా ఈరోజు చిన్న పిల్లలు కూడా 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా హార్ట్ అటాక్లు అని చెప్పి, బ్రెయిన్ స్ట్రోక్లు అని చెప్పి ఈ విధంగా రకరకాల ప్రాబ్లమ్స్ తోటి, అంటే వాళ్ళు ఎన్నడూ కూడా టెస్ట్లు అనేటివి చేయించుకోకుండా ఉన్నారు. వాళ్ళకి బీపీ ఏ విధంగా ఉంది, షుగర్ ఏ విధంగా ఉంది, ఈ విధంగా లంగ్స్ ప్రాబ్లం తోటి ఈ విధంగా చనిపోవడం అనేది జరుగుతుంది. కనుక వీటన్నిటినీ మరి రూపుమాపడం కొరకు ప్రతి ఏరియాలో కూడా ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించి, ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించి మరి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ను వాళ్ళకి తెలియజేసి మందులు ఇచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు ఈ టీడీ గుట్టలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఏదైతే సెంట్రల్ పార్టీ ఇచ్చిందో పిలుపు మేరకు పక్వాడ మన పక్షం రోజులు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలకు పిలుపునిచ్చింది కేంద్ర పార్టీ. దానిలో భాగంగా ఈరోజు టీడీగుట్ట కోయిల్కొండ చౌరస్తా ఎక్స్ రోడ్ చౌరస్తాలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ వారి ఆధ్వర్యంలో. ఈ క్యాంప్లో ఎందుకంటే ఇక్కడ చాలా బీద పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలు ఉంటాయి. వాళ్ళందరికీ ఫ్రీగా చెకప్లు కానీ, స్కానింగ్ కానీ, మందులు కానీ చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కోయిల్కొండ ఎక్స్ రోడ్లో ఈ కార్యక్రమం విజయవంతంగా సాగుతుంది.
ఈరోజు సేవా పక్వాడలో భాగంగా సెప్టెంబర్ 17 నుంచి గాంధీ జయంతి అక్టోబర్ 2 వరకు పక్షం రోజులు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని సందర్భంగా ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏరియాలో కూడా సామాజిక కార్యక్రమాలు కానీ మరియు ప్రజలకు అందుబాటులో ఉండే అన్ని సేవా కార్యక్రమాలకు నిర్వహించాలని చెప్పి అధిష్టానం నిర్ణయించింది. మరి ఈరోజు టీడీగుట్ట ఎక్స్రోడ్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడున్న సాదాసీదా ప్రజలు కానీ సామాన్యులు కానీ అందరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు అందరూ వినియోగించుకోవాలని ఏర్పాటు చేయడం జరిగింది.